హాయ్ ఫ్రెండ్స్, మేమైతే శ్రీశైలంలోని పాతాళ గంగ దగ్గర ఉన్నటువంటి రోప్వే దగ్గరికి వచ్చినాము. ఇప్పుడు పాతాళ గంగ నుండి మేము పైనకైతే రోప్వేలో వెళ్తా ఉన్నాము. ఇది ఇండియాలోనే one of the best ropeway అని కూడా అంటారు. రండి ఫ్రెండ్స్, ఇప్పుడు రోప్వే ఎక్స్పీరియన్స్ అయితే చూద్దాం. ఇప్పుడు రోప్వే దగ్గర టికెట్ కౌంటర్ అయితే ఉంది. ఇక్కడ రోప్వేలో పెద్దలకైతే అరవై రూపాయలు, చిన్నపిల్లలకైతే నలభై రూపాయలు అంట టికెట్. రండి చూద్దాం. ఇప్పుడు మనము నాలుగు టికెట్లు తీసుకున్నాం అనమాట. Two forty rupees, sixty rupees ఒకరికి. ఇక్కడ ఈ రోప్వే ఎక్కాలి అంటే ఈ కృష్ణా నది యొక్క అందాలను అయితే చూసుకుంటూ మనము రోప్వే దగ్గరికి అయితే వెళ్ళొచ్చు.
ఒకసారి ఫిఫ్టీ సిక్స్టీన్ మెంబర్స్. మచ్చా లాస్ట్ పోండి, ఆ లాస్ట్.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము రోప్వే దగ్గరికి అయితే వచ్చినామన్నమాట. ఇక్కడ నలుగురు మనుషులు కూర్చునేటటువంటి ఒక క్యాబిన్ లాంటి ఒక్కొక్క భోగి ఉంటుంది. ఒక్కొక్క లైన్కి అయితే నాలుగు భోగిలు ఉంటాయన్నమాట. అలాగా అలాంటి నాలుగు భోగిలు ఉండేటటువంటి ఒక రోప్వే డబల్ సైడ్ ఉంటుంది. మనకి ఒక ఫోర్ మెంబర్స్ కూర్చోవచ్చు, ఒక క్యాబిన్ లాగా ఉంటుంది. అలాంటి ఒక చక్కటి రోప్వే ఇదనమాట. త్రీ మినిట్స్ ప్రయాణము ఎట్లుంటుంది ఏమి అనేసి చూద్దాం ఉండండి. మనకు చూడండి, ఒకటి పైనకి వెళ్తే ఇంకోటి అయితే కిందకు వస్తుంది. సిస్టమ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది రోప్వే.
ఉన్నాడు వాళ్ళు దిగినే ఉంది, వాళ్ళు దిగిన.
ఇప్పుడైతే రోప్వేలో వచ్చి కూర్చున్నాం అనమాట. చిన్న క్యాబిన్ స్టార్ట్ అయిపోయింది రోప్వే. ఇక్కడ మెయిన్ రోప్వేలో ఈ కృష్ణానది మరియు ఈ నల్లమల ఫారెస్ట్ యొక్క ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ చాలా బాగుంటుంది అనమాట. ఇది ఒక త్రీ ఫోర్ మినిట్స్ జర్నీ అనమాట. సూపర్గా ఉంటుంది. చూడొచ్చు, మనకి స్టార్ట్ అయిపోయింది. మనము ఈ లాస్ట్ క్యాబిన్ అయితే తీసుకోవడం జరిగింది. ఒక్కొక్క రోప్వేలో అయితే నాలుగు క్యా నాలుగు నాలుగు క్యాబిన్స్ వస్తాయి. మీరు చూడొచ్చు ఈ ప్రకృతి ఎట్లుంది అనేసి. మంజు గారు, రోప్వే ఎట్లుంది స్టార్టింగ్ ఓకేనా?
సూపర్ ఉంది, సూపర్ ఉంది. ఓకే ఓకే,
ఒక సిక్స్టీ రూపీస్ అయితే ఇవ్వచ్చా రోప్వేకి?
ఇవ్వ ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
వెంకటరాజు ఏం చేస్తాండవు? ఎట్లుంది రోప్వే ప్రయాణము, ఎక్స్పీరియన్స్ ఎట్లుంది?
బాగానే ఉంది, చాలా బాగుంది.
ఇక్కడ చూడొచ్చు మనము ఒక మంచిగా ఈ ప్రకృతిని అయితే చూసుకొని గ్రీనరీ ఆహ్లాదకరంగా ఉంటుంది. అక్కడ డ్యామ్ కూడా కనబడుస్తుంది చూడండి మనకి. బాబు ఎలా ఉంది బాబు?
బాగుంది బాగుంది. అరే దారిలో ఎక్కేస్తే ఈజీగా ఉంటుంది మచ్చా. ఈ దారిలో ఎక్కేసింటే పోండి, ఆ ముసలాయన ఎక్కుతాడు.
అది మళ్ళీ ఎక్కడెక్కడికి పోతుందో.
కరెక్ట్ పైకి పోతుంది రూపాయి దగ్గరికి.
మనకి ఇక్కడ కూడా ఒక దారి ఉందన్నమాట. ఆ చూడండి, ఒక రోప్వే పైనకి పోతా అంటే ఇంకో రోప్వే అయితే కిందకి పోతా ఉంటుంది. ఒక లైన్ పైనకి, ఒక లైన్ కిందకి, అట్లా సిస్టమ్ అయితే చాలా అంటే చాలా బాగా పెట్టినారు ఇక్కడ. వావ్, గ్రీనరీ చాలా బాగుంది, చెట్లు ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసా.
లైన్ సిస్టమ్ ఒకటి అప్పు ఒకటి డౌన్.
లైన్ చూడొచ్చు. అవును, ఒక ఒకటి పైనకి వస్తే ఒకటైతే కిందకు పోతుంది. చాలా అంటే చాలా సిస్టమ్ అయితే చాలా బాగుంది. మన శ్రీశైలంలో ఈ రోప్వే ఉండేది మనము వచ్చినప్పుడంతా యూజ్ చేసుకోవచ్చు. శ్రీశైలంకి వచ్చిన వాళ్ళు ఈ రోప్వేని అయితే చూడొచ్చు వచ్చి. మీ నైస్ ఎక్స్పీరియన్స్ అన్నమాట, చాలా బాగుంటుంది. ఒకసారైనా ఎక్స్పీరియన్స్ చేయండి.
ఇప్పుడైతే రోప్వే క్లోజ్ క్లోజ్ అవుతుంది, వచ్చేసింది మనకి ఎండింగ్ పాయింట్ అన్నమాట. ఇప్పుడు ఆ రోప్వే అక్కడ ఎండింగ్ అవుతుంది, ఈ రోప్వే ఇక్కడైతే ఎండింగ్ అవుతుంది.
ఉన్నీనా?
నా సిగ్గుపడుతున్నాడు పాపము ఒక వీడియో కూడా. ఇట్లా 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 నా టైమింగ్ ఏమన్నా రోప్వే టైమింగ్ అన్నా అన్నా రోప్వే టైమింగ్ ఏమి? ఐదున్నర. ఫ్రెండ్స్, ఇప్పుడు రోప్వే నుండి బయట వచ్చేసినాము. ఎక్స్పీరియన్స్ మాత్రం మార్వలెస్, చాలా బాగుంది. యాక్చువల్లీ రోప్వే టైమింగ్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుండి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు. శ్రీశైలంకి వచ్చే ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చి పాతాళ గంగలో స్నానానికి వచ్చినప్పుడు ఈ రోప్వే ఒకసారి అయితే యూజ్ చేయొచ్చు. ఎందుకంటే మెట్ల దారిలో దిగి వచ్చేటప్పుడు కష్టం అంటే ఈ రోప్వేలో అయితే వచ్చేయచ్చు. చాలా బాగుంది. ఈ మన రోప్వే వీడియో ఏమైనా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మన Vennela Pragnya యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.